శృంగార తార Sunny Leone కొంతకాలంగా నటనా కెరీర్ పరంగా స్తబ్దుగా ఉన్న సంగతి తెలిసిందే. సరోగసీలో మామ్ అయిన Sunny Leone తన కిడ్స్ పెంపకం బాధ్యతను నిర్వహిస్తూనే పలువురు పిల్లలను దత్తత తీసుకుని వారి ఆలనా పాలనా చూస్తోంది. సన్నీ the best mom అన్న మంచి పేరు తెచ్చుకుంటోంది. యుక్తవయసులో తన జీవనశైలికి భిన్నమైన లైఫ్ స్టైల్ తన పిల్లలకు ఇవ్వాలని తపిస్తోంది ఈ బాధ్యతాయుతమైన మమ్. మరోవైపు Sunny Leone తన సోషల్ మీడియాల్లో నిరంతర ఫోటోషూట్లతోనూ అభిమానులకు టచ్లో ఉంది. తాజాగా సన్నీ షేర్ చేసిన ఓ ఫోటోషూట్ ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ఇది వెండి తళుకుల గౌన్, సిల్వర్ లైనింగ్ ట్రెంచ్ కోట్తో ఒక మైమరపు మెరుపులు మిరుమిట్ల బ్లౌజ్, దానికి సరిపోయే స్కర్ట్ ధరించిన Sunny Leone ఎంతో అందంగా కనిపిస్తోంది. తన అందాలను ఎలివేట్ చేస్తున్న ఈ బ్లౌజ్కి తగ్గట్టే కాంబినేషన్ లాంగ్ సిల్వర్ కోట్ని ఎంపిక చేసుకుని మత్తులు చెడగొడుతోంది. ప్రస్తుతం సన్నీ స్పెషల్ లుక్కి సంబంధించిన ఫోటోలు ఇంటర్నెట్లో viral గా మారుతున్నాయి. Sunny killing again అంటూ అభిమానులు ఈ ఫోటోలను viral గా షేర్ చేస్తున్నారు. కెరీర్ మ్యాటర్కి వస్తే Sunny Leone ప్రస్తుతం ఓ సౌత్ సినిమాలో నటిస్తోంది. తమిళం, తెలుగులో తెరకెక్కుతున్న ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ దశకు చేరుకుంది. టైటిల్ లాంచ్ సహా విడుదల తేదీని చిత్రబృందం ప్రకటించాల్సి ఉంది. మరోవైపు Sunny Leone హాలీవుడ్లో అరంగేట్రం చేయనుందని సమాచారం. ఇంకా టైటిల్ నిర్ణయించని ఈ చిత్రంలో సన్నీ ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక సైనికురాలిగా కనిపిస్తుంది. ఇప్పటికే సెట్స్ నుంచి కొన్ని ఫోటోలు లీకయ్యాయి. సైనిక దుస్తులు ధరించి ఆయుధం పట్టుకుని వార్జోన్లో తీవ్ర పరిస్థితుల్లో సన్నీ కనిపిస్తోంది. సన్నీ చివరిసారిగా MTV Splitsvilla X5 హోస్ట్గాను కనిపించింది. తదుపరి నెట్ఫ్లిక్స్ ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతోందని, పలు దక్షిణాది చిత్రాల్లో నటించనుందని కూడా తెలుస్తోంది.